రాజకీయాల్లో ఎవరి వ్యూహాలు వారికి ఉంటాయి, అలాగే ఎత్తులకు పై ఎత్తులు ఉంటాయి. ఈ విషయం ఎందుకు ఇక్కడ చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఇలాగే ముందుకు సాగుతున్నాయి. అది ఎలాగంటే గత ఎన్నికల్లో నలభై శాతం ఓటు బ్యాంకు సాధించిన వైసీపీని ఆ నలభై శాతం నుంచి కొంతమేరకు దూరం చేయాలన్నది కూటమిలో ఉన్న టీడీపీ జనసేనల లక్ష్యం. అలాగే కూటమికి వచ్చిన యాభై శాతం ఓటు బ్యాంకు నుంచి అందులో కనీసం ఇరవై శాతం తన వైపు తిప్పుకోవాలన్నది వైసీపీ ప్రయత్నం. ఈ సమరంలో ఎవరిది పై చెయ్యి ఎవరిది వెనకడుగు అన్నది చెప్పడం ఇప్పుడు కష్టమే. కానీ ఇక్కడ ఎవరి వ్యూహాలు వారికి ఉన్నాయి, ఎవరిని తక్కువ చేయవలసిందేం లేదు. మొదటిగా కూటమి ప్రభుత్వాన్ని కనుక చూస్తే పెట్టుబడులు, సంక్షేమం, రాజధాని నిర్మాణం, పోలవరం అని ఇలా ప్రధానమైనటువంటి అంశాలను అస్త్రాలుగా చేసుకుని ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇక పెట్టుబడుల కల్పన విషయంలో సీఎం చంద్రబాబు, ఆయన కుమారుడు మంత్రి నారా లోకేష్ ఇద్దరు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఎవరికి వారు పెట్టుబడులను హైలైట్ చేస్తూ వస్తున్నారు. అలాగే జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan కూడా తన శాఖ మీద పూర్తి గ్రిప్పుతో పనులు చేస్తూ ప్రజల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ఇదే సమయంలో జనసేన కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతుంది. ఇక వీరిరువురి లక్ష్యం ఒకటే, వైసీపీకి ఉన్న నలభై శాతం ఓటు బ్యాంకు నుంచి కనీసం పది శాతం ఓటు బ్యాంకు తమ వైపు తిప్పుకోవటం. ఇది సాధిస్తే వచ్చే ఎన్నికల్లో జగన్ ప్రభావాన్ని తగ్గించి వరుసగా మరోసారి విజయం దక్కించుకునేందుకు అడుగులు వేయొచ్చని భావిస్తున్నారు కూటమి నేతలు. ఇక మరోవైపు వైసీపీని చూస్తే అధికారంలో ఉండగా ప్రధానంగా సంక్షేమంపైనే ఎక్కువగా ఫోకస్ చేసింది. ప్రస్తుతం వైసీపీ ఉన్న పరిస్థితులను గమనిస్తుంటే కూటమి వ్యతిరేకతే తమ బలం అన్న నమ్మకంతో ముందుకు సాగుతుంది. కానీ ఈ వ్యూహం ఎంతవరకు ఫలిస్తుంది అన్నది పూర్తిగా పార్టీ చేసే ప్రచారంపైనే ఆధారపడి ఉంటుంది. ప్రజల్లోకి తరచూ వెళ్ళకపోవటం, జరుగుతున్న పరిణామాలను తనకు అనుకూలంగా మలుచుకోలేకపోవడం వంటి విమర్శలు పార్టీ లోపల వినిపిస్తున్నాయి. జగన్ మాత్రం ఇంకా సమయం ఉంది, ఎన్నికల ముందు వరకు వెయిటింగ్ పీరియడే అన్నట్లుగా సంకేతాలు ఇస్తున్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షం, ప్రతిపక్షం రెండు పార్టీలు కూడా ఆ పది ఇరవై శాతం ఓటు బ్యాంకు చుట్టూనే రాజకీయం చేస్తున్నట్టు కనిపిస్తుంది. చూడాలి మరి, ఇంకా ఎన్నికలకు చాలా సమయం ఉంది. ఈలోపు ఏమేం మార్పులు జరుగుతాయో.